నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత మోదీ 3.0 ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇవాళ ఢిల్లీలో కొలువుదీరింది. కానీ 5 రాష్ట్రాల ఎన్నికల తర్వాత ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు అనే ఒక చర్చ జాతీయ స్థాయిలో ప్రధానంగా వినిపిస్తోంది. ఇట్లాంటి క్రమంలో కొంత మొన్నటి ఎన్నికలు చూసిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో మరీ ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల హవా బాగా కొంత పెరిగినట్టుగా స్పష్టంగా అనిపిస్తుంది. జాతీయ పార్టీలుగా ఉన్నటువంటి బీజేపీ కొంత పూర్తిగా డౌన్ఫాల్ కనిపిస్తోంది. ఓవైపు Congress అయితే కొంత పుంజుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు 5 రాష్ట్రాల ఎన్నికలు కూడా ఈ ఏడాది జరుగుతున్నటువంటి నేపథ్యంలో మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్, ఢిల్లీ, బీహార్ ఈ 5 రాష్ట్రాల ఎన్నికల తర్వాత కూడా పరిణామాలు మారే అవకాశాలు ఉన్నాయి అనే ఒక చర్చ ఉంది. మరి ఇప్పుడు ప్రాంతీయ పార్టీల హవా పెరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఆయా రాష్ట్రాల్లో 5 రాష్ట్రాల తర్వాత బీజేపీలో కూడా ఎటువంటి పరిణామాలు ఉండే అవకాశం ఉంది, ఏంటి ఆ 5 రాష్ట్రాల్లో బీజేపీ ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు ఏంటి అంటే ప్రముఖంగా 5 సవాళ్ళను తెర మీదకి తీసుకొస్తున్నారు. ఏంటి అంటే ముందుగా నేను ఇన్డెప్త్ అనాలిసిస్కి వెళ్ళే ముందు బ్రీఫ్గా కొన్ని పాయింట్స్ చెప్తా. ఏంటంటే మహారాష్ట్రలో మహాయుతి ఘోరంగా దెబ్బతింది, మరోవైపు Congress పార్టీ హర్యానాలో పుంజుకుంది, ఇక జార్ఖండ్లో ఇండియా ఎన్డీఏ కూటములు పోటాపోటీగా పోటీ పడినటువంటి పరిస్థితి మొన్నటి ఎన్నికల్లో. ఇక రాజ్యసభలో మెజారిటీ పైన కూడా కొంత ప్రభావం పడే అవకాశం ఉంది. ఇక్కడ ఇండియా కూటమి సాధించే ఫలితాలు కీలకంగా కాబోతున్నాయి. కేంద్రంలో బీజేపీని కూడా కట్టడి చేసే అస్త్రాలుగా కొంత మలిచే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు బీజేపీకి మలిదశ పతనానికి ఇవి సూచికలుగా చెప్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో మీరు ఇన్డెప్త్ అనాలిసిస్ ఒకసారి ఎండ్ వరకు వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. సీట్ల మెజారిటీతో కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి రానున్నటువంటి రోజుల్లో గడ్డు పరిణామాలు, రాజకీయంగా గడ్డు పరిణామాలు ఎదురయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను నేను అంటే లోక్సభ ఎన్నికలు ముగియడంతో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏడాది జరగబోయే 5 కీలక రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలపైన దృష్టి సారిస్తున్నటువంటి పరిస్థితి. అయితే అందులో మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్, ఢిల్లీ, బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు కొంత రంగం సిద్ధమవుతున్నట్టుగా మనకు సంకేతాలు అందుతున్నాయి. వాస్తవానికి ఈ ఏడాది చివరిలో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి సైతం ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉన్నట్లు కూడా కనిపిస్తోంది. ఒకవేళ కేంద్రం అక్కడ కూడా ఎన్నికలు జరిపిస్తే మొత్తం 6 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు కూడా కొంత రణం మొదలు కాబోతోంది. అయితే బీజేపీ ఎన్నికల్లో ఘోరంగా దెబ్బతినడానికి Congress బలం పుంజుకోవడంతో పాటుగా ప్రాంతీయ పార్టీలు కూడా కీలక పాత్ర పోషించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ తరుణంలో మరోసారి ప్రాంతీయ పార్టీల ఆధిపత్యం చెలాయిస్తుందన్న రాష్ట్రాల ఎన్నికలు కావడం అధికార కూటమిలో కూడా కొంత గుబులు పుట్టిస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో జాతీయ అంశాలే ప్రధానంగా కొంత చూపుతాయనే అభిప్రాయాల నేపథ్యంలో ప్రాంతీయ పార్టీలు కూడా తమ దెబ్బను ఎన్డీఏకి రుచి చూపించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో సైతం ఎన్డీఏ కొంత కష్టకాలాన్ని ఎదుర్కోబోతున్నది కూడా చాలామంది విశ్లేషకులు ఇవాళ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. అదే జరిగితే దేశంలో బీజేపీ పతనానికి ఇది రెండో దశ మొదలైనట్టేననే అంచనా స్పష్టంగా వేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే హర్యానా, మహారాష్ట్ర ఎన్నికలకు ఏడాది అక్టోబర్లో షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే సుమారు 4 నెలల్లోనే ఈ రెండు రాష్ట్రాల అసెంబ్లీ సమరం మొదలు కాబోతోంది. ఇక నిరాశాజనక ఫలితాలు సాధించినటువంటి ఎన్డీఏకు, ఆశాజనక ఫలితాలు సాధించినటువంటి ఇండియా కూటమికి లోక్సభ ఎన్నికల తర్వాత తొలి పరీక్ష ఈ ఎన్నికలే అని చెప్పాలి. సో ఈ రాష్ట్రాల్లో మహారాష్ట్ర కానీ హర్యానాలో ఎన్డీఏ అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఇటీవల లోక్సభ ఎన్నికల్లో బీజేపీ, ఎన్డీఏ పక్షాలు కూడా ఘోరమైనటువంటి పరాజయాలు కూడా చవిచూసినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు హర్యానాలో 2019లో బీజేపీ మొత్తం 10 సీట్లు గెలుచుకోక 2024 ఎన్నికల్లో అవి సగానికి పడిపోయినాయి. సో ఇక 5 సీట్లను కూడా Congress గెలుచుకున్నటువంటి పరిస్థితి. మరి మహారాష్ట్రలో కూడా ప్రతిపక్ష మహావికాస్ అఘాడి రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం 48 సీట్లకు కానీ 30 సీట్లు గెలుచుకున్నటువంటి నేపథ్యం. సో ఇక ఎన్డీఏలో భాగమైనటువంటి అధికార మహాయుతి కూటమి 17 సీట్లతో సరిపెట్టుకుంది. మరి ఇప్పుడు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏకి ఇక్కడ 43 సీట్లను గెలుచుకున్నటువంటి పరిస్థితి. మరి 5 స్థానాలను అప్పటి యూపీఏ కూటమి దక్కించుకోగలిగింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు, అసెంబ్లీ ఎన్నికలకు కూడా ఓటింగ్ తీరు మారుతుందనే అభిప్రాయాలు కూడా ఉన్నా లోక్సభ ఎన్నికల ఫలితాల ప్రభావం అసెంబ్లీ ఎన్నికలపై ప్రభావం చూపుతుందనేది కూడా విశ్లేషకులు స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితులు. సో ఇప్పుడు మహారాష్ట్ర అసెంబ్లీలో 288 స్థానాలు ఉన్నాయి, హర్యానాలో 90 సీట్లు ఉన్నాయి. మరి ఇప్పుడు హర్యానాలో కూడా Congress పుంజుకుంటున్నటువంటి పరిస్థితి. మరి లోక్సభ ఎన్నికలకు ముందు అధికార బీజేపీ ప్రభుత్వానికి ముగ్గురు స్వతంత్ర అభ్యర్థులు కూడా కొంత మద్దతు ఉపసంహరించడంతో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాయబ్ సింగ్ పైన కూడా ప్రభుత్వం సంక్షోభంలో చిక్కున్నటువంటి నేపథ్యం. సో గత అసెంబ్లీ ఎన్నికల్లో హర్యానాలో బీజేపీ ఏకైక పెద్ద పార్టీగా అవతరించినా కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగినటువంటి స్థాయిలో సీట్లు గెలుచుకోలేకపోయింది. దీంతో ఎన్నికల అనంతరం జననాయక్ జనతా పార్టీ కూడా 7 స్వతంత్రుల మద్దతుతోనే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు మనోహర్ లాల్ ఖట్టర్ కూడా ముఖ్యమంత్రిగా, బీజేపీ అధ్యక్షుడు దుష్యంత్ చౌతాలా కూడా ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. మరి తదనంతర పరిణామాల్లో ఖట్టర్ రాజీనామా, అట్లాగే లోక్సభ ఎన్నికలకు ముందు సంకీర్ణం నుంచి చౌతాలా నిష్క్రమణతో ప్రభుత్వం మైనారిటీలో పడినటువంటి పరిస్థితి. సో దానికి తోడు ఇటీవల లోక్సభ ఎన్నికల్లో Congress మళ్లీ పుంజుకోవటం, మహారాష్ట్రలో కూడా ఎన్డీఏలో భాగమైనటువంటి మహాయుతి తీవ్రమైనటువంటి సంక్షోభంలో చిక్కున్నటువంటి పరిస్థితి. మోదీ 3.0 ప్రభుత్వ ప్రమాణానికి కూడా కొద్ది గంటల ముందు కొంత ప్రఫుల్ పటేల్కు స్వతంత్ర బాధ్యతలపైన సహాయ మంత్రి పదవి ఇస్తూ బీజేపీ చేసినటువంటి ఆఫర్ను కూడా ఎన్సీపీ తిరస్కరించింది. సో ఇక ఎన్సీపీ అజిత్ పవార్ చీలిక వర్గంలో ప్రఫుల్ పటేల్ కీలక నేత, గతంలో పటేల్ క్యాబినెట్ మంత్రిగా కూడా ఉన్నారు ఆయన. మరి ఇప్పుడు సహాయ మంత్రిగా హోదా ఇవ్వటం ఆయనకు డిమోషన్ ఇచ్చినట్లేననేది కూడా ఎన్సీపీ చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇక మహాయుతిలో అంతర్గతంగా విభేదాలు ఉన్నందుకు ఇది సంకేతంగా భావిస్తున్నట్టు కొంతమంది విశ్లేషకులు. మరోవైపు రెండు పార్టీలను బీజేపీ చీల్చినప్పటికీ అటు ఉద్ధవ్ సేన కానీ ఇటు శరద్ పవార్ కూడా ఎన్సీపీ బలంగా నిలదొక్కున్నటువంటి పరిస్థితి. సో ఇక బీజేపీ కూటమిని ఓడించాయి. ఈ నేపథ్యంలో ఈ రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీకి ఆశలు అడియాసలే అవుతాయని కూడా రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పండితులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు మోదీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం సిద్ధమైనటువంటి సమయంలో రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలు సిద్ధం కావాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చినటువంటి ఎన్సీపీ అంటే పవార్ ఆయన అధినేతగా ఉన్నారు. సో ఇప్పుడు మహారాష్ట్రలో అధికారం మన చేతుల్లో ఉండబోతున్నదని కూడా చెప్పడం ఇండియా కూటమి సన్నద్ధతకు సంకేతంగా భావిస్తున్నారు. అయితే కేంద్రంలో ఎన్డీఏకు ప్రభుత్వానికి కొంత సజావుగా సాగాలన్నా ఎన్నికలు జరిగే 5 రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్ కూడా కలుపుకుంటే 6 రాష్ట్రాల్లో, ప్రత్యేకించి హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్రలో రెండింటిలోనైనా కూడా విజయం సాధించాల్సినటువంటి ఉంటుంది అనేది కూడా చాలామంది ఇవాళ రాజకీయ నిశితంగా పరిశీలిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ అది లేని పక్షంలో బీజేపీకి పెను సవాళ్లు తప్పవని అంటున్నారు. లోక్సభ ఎన్నికల ప్రభావం అసెంబ్లీ ఎన్నికలపై తప్పకుండా చూపుతుందని కొందరు ప్రతిపక్ష నేతలు కూడా చెప్తుంటే బీజేపీ నేతల అభిప్రాయాన్ని తిరస్కరిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఢిల్లీ, జార్ఖండ్ ఫలితాలను వాళ్ళు ఉదాహరణగా చెప్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు మధ్య కొంత విచక్షణ పాటిస్తూ ఢిల్లీ ఓటర్లు అదే సాంప్రదాయాన్ని పాటిస్తే ఈసారి ఖచ్చితంగా ఢిల్లీలో కూడా బీజేపీకి దక్కే అవకాశాలు లేవు అని కూడా చెప్పాలి. సో ఇక ఉన్నది బీహార్ మాత్రమే. ప్రస్తుతం ఎన్డీఏ పక్షాన ఉన్నటువంటి జేడీయూ అధినేతగా ఉన్నటువంటి నితీష్ కుమార్ ఎప్పుడు ఏం చేస్తారనేది కూడా కూటమిలో ఉంటారా లేదా అని తెలియనటువంటి పరిస్థితులు ఆయన కొనసాగుతున్నారు. పైగా అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు మధ్య తేడా చూసే అవకాశాలు లేకపోలేదు. మొత్తానికి రాబోయే అసెంబ్లీ ఎన్నికలు బీజేపీ మనుగడకు సవాళ్లు విసరబోతున్నాయని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. ఇక్కడ ఫలితాల ప్రభావం ఖచ్చితంగా ఓవైపు రాజ్యసభ ఎన్నికల్లో పడబోతోంది. ఇప్పటికే రాజ్యసభలో తగిన మెజారిటీ లేని ఎన్డీఏకు మరిన్ని రాష్ట్రాల్లో కూడా ఇండియా కూటమి గెలిచి రాజ్యసభలో ఆధిక్యం చూపగలిగితే ఖచ్చితంగా బీజేపీని పూర్తిగా కట్టడి చేసేందుకు వీలుంటుందనేది కూడా కొంతమంది చెప్తున్నారు. మరి అదే జరిగితే అది బీజేపీకి రానున్నటువంటి రోజుల్లో కోలుకోనటువంటి స్థితికి, కోలుకోనటువంటి దెబ్బ ఖచ్చితంగా పుట్టిస్తుంది 5 రాష్ట్రాల ఎన్నికలు మాత్రం స్పష్టంగా చెప్తూ ఉన్నారు. సో మీరు కూడా 5 రాష్ట్రాల ఎన్నికల తర్వాత ఎన్డీఏలో కానీ బీజేపీలో కానీ ఘోరమైనటువంటి పరాభవం లేకుంటే పూర్తి స్థాయిలో ఆ ప్రభావం బీజేపీ పైన పడుతుందని మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.